దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆయనని ఆరాధించవలెను. దేవుణ్ణి ఆరాధన చేయాలంటే ముందు ఆరాధన యొక్క ప్రాశస్తత, ప్రాముఖ్యత మనం ఎరిగిన వారుగా ఉండాలి. ఎన్నో సంవత్సరాల నుంచి దేవుని వాక్యం వింటున్నటువంటి వారిని ఆరాధన అంటే ఏమిటి అని అడిగితే కనీసం మూడు ప్రాముఖ్యమైనటువంటి మాటలు చెప్తారు. మొదటిది, ఆరాధన అంటే ఆదివారము చేసే ఒక ఆచారము అని. మరో కొంతమందిని అడిగితే ఇట్లా చెప్తారు, ఆరాధన అంటే ఆచారము మాత్రమే కాదు, ఆరాధన ఒక అలవాటు అని. మరి కొంతమందిని అడిగితే ఆరాధన అంటే ఏంటని అడిగితే వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, ఆరాధన ఆచారము మాత్రమే కాదు, అలవాటే కాదు, ఆరాధన అంటే ఒక అనుభూతి అంటారు. మూడు ఆలు ఇలా గుర్తు చేసుకుంటే మనకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆరాధన యొక్క ప్రాశస్తత లేక ప్రాముఖ్యత, ప్రాధాన్యత చాలామంది ఎరగకనే ఆరాధన చేస్తున్నారంటే తప్పు కాదు. మీరు ఎవరైనా అడగండి, అన్నా ఈరోజు ఆరాధన చేశాను, ఒక రకమైన అనుభూతిలోకి వెళ్ళాను అని అంటారు. ఆరాధన అంటే అనుభూతి కాదు. ఆరాధన అంటే ప్రతి ఆదివారం చేసి అలవాట ప్రకారం చేసేటటువంటి ఒక వ్యవహారము, పద్ధతి కాదు. ఆరాధన అంటే ఆచారము కానే కాదు. ఎందుకంటే ఆచారం అంటే ప్రతి ఆదివారం చేసేది అనుకుంటాం. చాలా ప్రాముఖ్యమైన మాట. ఇప్పుడు ప్రపంచ సార్వత్రిక సంఘ స్థానిక సంఘాలలో అనేకమైనటువంటి వారిలో ఉన్నటువంటి ఒక రకమైనటువంటి అవగాహన అనుకోవాలో, వాళ్ళకు అలాగ అర్థమైందని అనుకోవాలో, వారు అట్లా అపోహలో ఉన్నారనుకోవాలో అర్థం కావడం లేదు. కాబట్టి ఆరాధన యొక్క ప్రాశస్తత నిజముగా దైవజనులు భక్తసింగ్ గారి యొక్క దర్శనము నుంచి వెలువడింది. ఆ వెలువడినటువంటి ఆ దర్శనము ఖచ్చితంగా వాక్యానికి అనుసంధానమైతేనే దాన్ని యాక్సెప్ట్ చేయాలి.
అటువంటి దర్శనములో వచ్చినటువంటి ఒక అమూల్యమైనటువంటి పద్ధతే ఆరాధన. కాబట్టి ఇప్పుడు ఆరాధన అంటే ఒక మాట చెప్దాం. ఆరాధన అంటే ఆచారము కాదు, ఆరాధన అంటే అలవాటు కాదు, ఆరాధన అంటే అనుభూతి కానే కాదు, ఆరాధన అంటే అనుభవం. ఏంటట? అనుభవించకుండా ఆరాధన ఎవ్వరూ చేయలేరు. మనం చాలా అనుకుంటున్నాం. అక్కడ ఆ మందిరంకి వెళ్ళాను బ్రదర్, వాళ్ళ పాటలతో వారి మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్తో ఒక తన్మయంలోనికి వెళ్ళాం. There are three important conditions in every human kind. Number one is physical, second one is emotional, and third one is spiritual. ఆరాధన అంటే శరీరాన్ని ఆస్పాదం చేసుకొని బయట నుంచి వచ్చేటటువంటి వాయిద్యాలు, మ్యూజిక్స్ను బట్టి వచ్చేది ఆరాధన కానే కాదు. ఆరాధన అంటే చాలామంది ఎమోషనల్ ఫీల్ అవుతారు. ఒక రకమైన అనుభూతిలోనికి వెళ్ళిపోయిన బ్రదర్, నన్ను నేనే మరి మైమరిచిపోయిన ఆరాధనలో. That is a false ఈ స్టేట్మెంట్. అది దేవుని వాక్యం చెప్పడంలే అలాగా. ఆరాధన అంటే it is a completely spiritual రెలంలోనికి అనుభవించినటువంటి వారే ఆరాధన చేయగలరు. అందుకే దేవుడు ఎటువంటి వారిని కోరుకుంటున్నాడంటే, అక్కడ చెప్పబడుతూ వచ్చిన మాట, అందరూ అలా ఆరాధించాలని దేవుడు కోరుకుంటున్నాడట. ఎలా ఆరాధించాలని? ఆయనకు కావాల్సింది రెండే. మొదటిది ఆత్మ, రెండోది సత్యం. ఆ రెండు లేకుండా మనం ఎంత ఆరాధన చేసినా అది ఆరాధన కానే కాదు. ఎందుకంటే చిన్న ఉపోద్ఘాతం చెప్పాలని చాలామందికి, అంటే తెలిసిన వారికి కూడా కొన్ని పొరపాట్లు చేస్తున్నారని ఈ మాట చెప్పదలుచుకున్నాను. ఒక మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఇలా చెప్పనివ్వండి. ఒక వ్యక్తి ఆరాధన చేయాలంటే కనీసం మూడు విషయాలలో చాలా చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. అలాంటి వారు మాత్రమే ఆరాధన చేయగలరు. మొదటి మాట ఇదే వచనములో కనబడుతుంది చూడండి. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనం చదివి పెట్టండి. మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని. If you want to worship the God of a spirit, you must know what God is. దేవుని ఆరాధించాలంటే నీకు ఉండవలసింది, నాకు ఉండవలసింది, మనందరికీ ఉండవలసింది దేవుడిని గురించిన అవగాహన, దేవుని గురించి ఎరుక. అంటే దాని అర్థం ఏంటంటే ఇంగ్లీష్లో చక్కగా చెప్పొచ్చు, ఒక రిథమిక్గా ఉంటుంది, నేను అలా చెప్తున్నాను. You should have a wisdom towards your God. మన దేవుని గురించి జ్ఞానము లేకపోతే దేవుణ్ణి మనం ఆరాధన చేయలేం. ఆరాధనలు రెండు రకాలు. ఆరాధన ఒకటే, కానీ ఇది రెండు రకాలుగా విభజించాలి. మొదటిది ప్రైజ్ అండ్ వర్షిప్ అంటారు. దాని అర్థం ఏంటంటే స్తుతి ఆరాధన. రెండో ఆరాధన కూడా ఉంది, that is a thanksgiving worship, అంటే కృతజ్ఞత ఆరాధన. స్తుతి ఆరాధన అంటే అర్థం ఏమిటి అంటే దేవుడు ఏమై ఉన్నాడో ఎరిగి ఆరాధన చేయడం, that is called praise and worship అంటారు. కృతజ్ఞత ఆరాధన అంటే దేవుడు నీ జీవితంలో ఏం చేశాడో దానిని పట్టుకొని ఆరాధన చేయడం. మీకు అర్థమైందా నేను చెప్పిన మాట? ఈ రెండు క్లబ్ చేస్తే సంపూర్ణమైన ఆరాధన. చాలామంది ఏమంటారు, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు నీతిమంతుడు, దేవుడు ప్రేమామయుడు, దేవుడు నీతిపరుడు, దేవుడు మహిమగల దేవుడు అని ఆరాధిస్తారు. అక్కడితో వదిలేస్తారు చాలామంది. వారి జీవితంలో చేసేవి మాత్రం ఏమి కూడా గుర్తించుకోరు. కాబట్టి ఆ worship is a combination of a praise and thanksgiving gives you the perfect output of the worship. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మనం ఆరాధన చేస్తున్నామని అనుకుంటున్నాం, కానీ నీ దేవుని గురించి నువ్వు ఎరుక కలిగి ఉన్నావా? ఆరాధించువారు తమకు తెలిసిన దానిని దేవుడే యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు, మీకు తెలియదని ఆరాధన తెలియకుండా ఒకరిని ఆరాధించామంటే దాన్ని ఆరాధన అంటామా? ఆరాధన అంటామా? బ్రదర్ మీ గురించి నాకు తెలీదు, మీరు చాలా బాగున్నారు బ్రదర్, మంచి హెయిర్ స్టైల్ ఉంది, మంచి డ్రెస్ వేసుకున్నారు బ్రదర్, చాలా చాలా ఇది బ్రదర్ అని అంటే వాడు ఏమనుకుంటాడు, వీడెవడో నాకు సోప్ వేస్తున్నాడు రా బాబు అనుకుంటాడు. పక్కగా తెలుస్తుంది. కానీ తెలిసి మనం ఆరాధన చేస్తే yes brother you are perfect, నా గురించి మీరు పరిపూర్ణంగా తెలుసుకొని చెప్పారు. God wants everybody to be known. ప్రతి ఒక్కరు కూడా దేవుని గురించి ఎరుక లేకుండా ఆరాధన చేయడం. అందుకే మీరు చాలామంది మందిరాల్లో ఇట్లా అంటున్నాను ఏమనుకోకండి, కానీ వారు అందరూ నిలబడి ఏకగ్రీవంగా ఆరాధన చేస్తారు, మంచిదే, అందరూ ఏకగ్రీవంగానే. కానీ worship is not a common aspect, అందరూ కలిసి చేసేది కాదు. ఎక్కడ మొట్టమొదటిగా కామన్గా చేయడానికి ముందుగా వ్యక్తిగతముగా ఆరాధన చేయాలి, అది ప్రాముఖ్యం. So always worship is a personal thing అన్నమాట. అంటే వ్యక్తిగతమైన ఆరాధన లేకుండా సామూహికంగా మనం ఇప్పుడు ఆరాధన చేయలేము. అది మాత్రం మనం ఇప్పుడు గుర్తుంచుకోవాలి. మొదటిది ఆరాధన చేయడానికి కావలసిన దేవుని గురించిన విజ్డమ్, ఎరుక. రెండోది విచిత్రం ఏంటో తెలుసు, ఈ మధ్య కాలంలో చూస్తున్నది, దేవుని గురించి ఎరిగి కూడా ఆరాధన చేయలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు అనొచ్చు, తెలిసి కూడా దేవుడు అంటే ఏమిటో ఎరిగి కూడా ఆరాధన చేయరా? చెయ్యరు. చూపిస్తాను చూడండి మీకు ఒక మాట. రోమీయులకు రాసినటువంటి రోమీయులకు రాసినటువంటి మొదటి అధ్యాయం, మొదటి పత్రిక, రోమీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
మరియు వారు దేవునిని ఎరిగి దేవునిగా మహిమపరచ
మరియు వారు దేవుని నెరిగియు దేవునిగా మహిమ, that is called worship. ఏంటట? చాలామంది ఉన్నారు దేవుని ఎరిగిన వాళ్ళు ఉన్నారు, కానీ విచిత్రం ఏంటి? దేవుడుగా ఎరిగి దేవునినిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు.
చెల్లింప.
అరే ఇదొక బ్యాచ్ ఉంది. సో నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆరాధన చాలా చాలా ప్రాముఖ్యమైనది. మనం దాని గురించిన వ్యవహారం తెలియకుండా ఏదో నాలుగు మాటలు వల్లించి దేవుని గురించి చెప్తే అంటే అది కాదు. మొదటిది ఎరిగి ఆరాధన చేయడం, wisdom, you should know about your God. రెండోది ఏంటంటే ఆరాధన చేసేవారికి విల్లింగ్నెస్ ఉండాలి. అందుకే నేను రెండో మాట చెప్పాను, దేవునిని ఎరిగియు కూడా వారి కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు, మహిమపరచలేదంటే చాలామందికి విల్లింగ్ లేదు దేవుణ్ణి ఆరాధన చేయడానికి. ఆరాధన చేయండి, ఆ సిస్టర్ ఆరాధన చేయండి, బ్రదర్ ఈ ఆరాధన చేయండి అని ఇక్కడ సేవకుడు గొంతు చించుకొని చెప్తే కానీ ఎవరు నోరు పగలవు. ఎందుకు? ఎరిగిన వాళ్ళే, కానీ ఏంటో కానీ దేవుని ఆరాధన చేయడం అంటే వాళ్ళకి ఏదోలా ఉంటుంది. ఆ బ్రదర్ చేస్తారు కదా, సిస్టర్ కాదు. You take your portion immediately. ప్రభు నేనెంత త్వరగా ఆరాధన చేయాలి, నా ప్రభువుని గత ఆదివారం నుంచి ఈ ఆది వరకు నా జీవితము నా హృదయం అంతా కూడా దేంతో ఎలాగంటాడంటే, ప్రభా నిన్ను గురించి నేను ఆరాధన చేయాలంటే నా హృదయం ఉప్పొంగిపోతుంది, నా హృదయం కేకలు వేస్తుంది, నా హృదయం నా శరీరం అంతా అబ్బా అటువంటి అనుభవంలోకి రావాలి. అందుకే అది అనుభూతి కాదు, అనుభవం. రెండవది ఫస్ట్ విజ్డమ్, రెండవది విల్లింగ్నెస్. ఎరిగి చాలామంది చేయలేని వారు అన్నారు, కానీ చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. మూడోది ఏంటి అని అంటే చాలామంది విజ్డమ్ ఉంటుంది, విల్లింగ్నెస్ ఉంటుంది, కాకపోతే విట్నెస్ ఉండదు. విట్నెస్ అంటే సాక్ష్యం. సాక్ష్యం లేకుండా ఆరాధన చేయకూడదు దేవునికి. ఏం సాక్ష్యం చెప్తావు దేవుని గురించి? మన సాక్ష్యం లేకుండా గత ఆదివారం నుంచి ఆదివారం వరకు ఇష్టానుసారంగా మనకున్న సాక్ష్యాన్ని అంతా పోగొట్టుకొని, దే ప్రభువా నువ్వు గొప్పవాడివి, ప్రభువా నువ్వు మహోన్నతుడు, ప్రభువా నువ్వు, ఎందుకు ఆరాధన దేవునికి అవసరం? మనం అనుకుంటాం దేవుని ఆరాధన చేసాం అనుకుంటాం, కానీ ఇంతకే దేవుని దగ్గర ఆరాధన వెళుతుందా? కయ్యను పట్టుకొచ్చాడు, హేబేలు పట్టుకొచ్చాడు. బాగా గమనించండి, కయ్యను పట్టుకొచ్చాడు అర్పణ, హేబేలు కూడా పట్టుకొచ్చాడు. ఎవరు అంగీకరించాడు దేవుడిని? చెప్పండి చెప్పండి. ఎందుకు హేబేలుని అంగీకరించినాడు? శ్రేష్టమైందనా? అందరూ అదే పప్పులో కాలేసిన మాట అంతే, అదే బా చాలా శ్రేష్టమైంది. దేవుడు does not want that what you are taking to the house of God. అక్కడ కయ్యను ఏం చేశాడు? పొలం పని చేసుకున్నాడు కాబట్టి పొలంలో ఉన్న కాయగూరలు పట్టుకొస్తాడు దేవుడికి. ఈయనేమో గొర్రెలు కాపరి కాబట్టి గొర్రెలు పట్టుకొస్తాడు. శ్రేష్టమైన బలి అది కాదు అక్కడట అక్కడ రాయబడుతూ వచ్చింది. దేవుడు హేబేలును అంగీకరించడానికి ముందుగా హేబేలును, హేబేలు యొక్క అర్పణను మొట్టమొదటి అంగీకరించవలసింది నిన్ను దేవుడు అంగీకరించాలి, అప్పుడు బలిని అర్పిస్తాడు. మన సమర్పణ, మన ఆరాధన అంగీకరించాలంటే మొట్టమొదటి మనల్ని అంగీకరించాలి. అంటే గాడ్ నీడ్స్ your testimony. సాక్ష్యము లేకుండా గత ఆదివారం నుంచి ఆదివారం పర్ఫెక్ట్గా దేవా నేను ఆరాధన చేయడానికి నేను నీ దగ్గర అయోగ్యతను సంపాదించుకునే విధంలో ఉంటే then that is called witness. మూడు గమనించండి. మొదటిది విజ్డమ్, రెండోది విల్లింగ్నెస్, మూడోది విట్నెస్. ఇది లేకుండా దేవుని ఆరాధన.